ఇష్టం వాడు ఇష్టం ఉన్నట్టు ఆడు పొట్టోడు ఎగురుకుంటా ఎగురుకుంటా ఓ నాకు ఈ దేవుడి మీద ఒట్టు, ఆ దేవుడి మీద ఒట్టు, ఆ దేవత మీద ఒట్టు అనుకుంటా ఒట్లేసి చెప్పంగానే నమ్మిండ్రు, ఒట్లేసారు పొట్టోని. ఎన్నిసార్లు వేస్తారావా? ఎన్నిసార్లు మోసపోతారు? ఇదే పని అయ్యా మీకు. ఏడు సంవత్సరాల నుంచి నన్ను ఎంపీగా చూస్తుండ్రు. ఒక రూపాయి అవినీతి ఆరోపణ ఉందా నా మీద? మా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు మన పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు. ఓ రూపాయి అవినీతి ఆరోపణ ఉందా? కేంద్రంకి వెళ్ళి పదుల కోట్లు వస్తాయి మీలాంటి మున్సిపాలిటీకి, చిన్న మున్సిపాలిటీకి. పెద్ద మున్సిపాలిటీకి వందల కోట్లు వస్తాయి. సద్వినియోగం చేసుకోవాలంటే గల్లీలో కూడా మోడీ కోట వేయాలి, గల్లీలో కూడా కమలం పువ్వుకి వేయాలి. ఇట్లా చేతి గుర్తుకి ఇస్తే చేతికి పీక్తారు. ఆ కారు వీకింది కారుకు ఆ ఒక్క వాడోళ్ళు ఏదో ఒక వాడోళ్ళ టీఆర్ఎస్ కోట్లు వస్తున్నాయని వింటున్నా. ఏంటికి మోర్ల ఓసుడు ఓటు ఎందుకు? మళ్ళీ ఇవన్నీ అభివృద్ధి మేమే చేయాలి, ఇండ్లు మేమే కట్టియాలి, మేమే ఆరోగ్య బీమాలు ఇవ్వాలి, మేమే ఫ్రీ రేషన్ ఇవ్వాలి, ఏదైనా మహమ్మారి వస్తే మేమే వ్యాక్సిన్లు ఇవ్వాలి, మీరేమో ఓటు కాంగ్రెస్కి వేయాలి. ఇది ఎక్కడిది న్యాయం అండి?
ఇంటికి గ్యాస్.
ఇది ఎక్కడ న్యాయం? ఢిల్లీకి నీకు వేసిన అంటే ఢిల్లీకి వెళ్ళి పైసలు గల్లీకి వస్తాయి కదా, గల్లీలో ఢిల్లీ లేకపోతే పని కాదు, పని కాదు. గల్లీ లేండ్రి బీజేపీకి. అందరు చదువుకున్న వాళ్ళే మళ్ళీ ఇటు దిక్కంతా గల్ఫ్ పోతున్నారు, చదువుకున్నారు, విదేశాలలో ఉంటున్నారు, మంచి మంచి రైతులు ఉంటారు. ఏమై
ముస్లింలకు రెచ్చగొడుతున్నారు. ముస్లింల ఓట్లు బాగున్నాయి, రెచ్చగొడుతురు వాళ్ళకి,
ముస్లింల ఓట్లు బాగున్నాయా?
రెచ్చగొడుతురు వాళ్ళకి. బీజేపీ వేయద్దు, బీజేపీ అట వాళ్ళకి రెచ్చగొడుతురు.
ముస్లింలు బీజేపీకి వేయొద్దని చెప్తుర్రా? వేయకుర్రి.
వాళ్ళే వాళ్ళు వేస్తారట, ఎల్లగొడతారట వాళ్ళు అలా.
బీజేపీ ముస్లింలు బీజేపీకి వేస్తే ఎల్లగొడతారా? ఏడికి వెళ్ళగొడతారు?
పాకిస్తాన్ పాకిస్తాన్కి వెళ్ళగొడతారట.
కాంగ్రెస్ కొనికి అంత సీన్ లేదు, ముస్లింలు ఎల్లగొట్టే అంత సీన్ లేదు కాంగ్రెస్ వానికి. ముస్లింలు సంకల్ నాకుతారు వీళ్ళు. ఈ కాంగ్రెస్ వాడు టీఆర్ఎస్ వాడు ముస్లింల సంకల్ నాకుతారు వీళ్ళు.
బీజేపీ ఉంటేనే సురక్షితంగా ఉంటుంది.
మొన్న ఆపరేషన్ సింధూర్లో కర్నల్ ఖురేషి ముస్లిం ఒక అమ్మాయి.
బీజేపీ ఉన్నది.
కాబట్టి ఆలోచించుండ్రి, మీకు అవినీతి లేకుండా ఢిల్లీకి వెళ్ళి ఇన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి, అది మీ గల్లీలలో ఖర్చు పెట్టుకోండి, మీ రోడ్లు చక్కగా చేసుకోండి, మీ మోర్లు చక్కగా చేసుకోండి, కావాల్సినంత నిధులు వస్తున్నాయి. అవినీతి లేని వాళ్ళకి ఓట్లు వేపియండి. ఎవడైనా గెలిచినోడు అవినీతి చేస్తే నేను పెడుతున్నా, నా కాల్ సెంటర్ నెంబర్ ఇస్తా, చాలా మందికి తెలుసు నా కాల్ సెంటర్ నెంబరు, ఫోన్ చేసి చెప్పుర్రి, ఈ బల కొడతా అవినీతి చేస్తుంది, నా గ్యారెంటీ అది. ఓట్లేని రావా కమలం పువ్వుకి? మోడీకి వెళ్ళి గల్లీ దాకా ఉన్న బీజేపీ వాళ్ళందరూ ఒక్కడ అవినీతి చేయడు. ఎందుకు మీకు ప్రాబ్లం ఏంది? అన్ని అబద్ధాలు చెప్పి పోయేటోళ్ళకి ఓట్లు వేస్తారు ఎందుకు మీరు?
మొత్తం ఈ కాళేశ్వరంలో లక్ష కోట్లు మింగిండు, లక్ష కోట్లు మింగురు కాళేశ్వరంలో. వాళ్ళని ఆ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులల్లో ఏమన్నా పనికొస్తుందా అంటే అవి పర్రెలు వాసినాయి, అందులో నీళ్లు నిల్వ చేయరాదని చెప్పేసిండ్రు. అది కూలగొట్టి మళ్ళా కట్టాలి. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయాల ఎట్లా దోసుకున్నారో టీఆర్ఎస్ వాళ్ళు తెలుసు. ఆ పార్టీ ఎమ్మెల్యేకి మీరు గెలిపించిండ్రు, అది తప్పు చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఆయన కాంగ్రెస్లోకి పోయిండ్రు, దోసుకొని దోసుకొని కాంగ్రెస్కి పోయిండ్రు. మళ్ళీ అదే కాంగ్రెస్ కోటేస్తా అంటారు మీరు. ఆ కాంగ్రెస్ వాళ్ళు రెండున్నర ఏళ్ళ నుంచి ఏం బీకిండ్రు మీరు? మీకు రెండు పార్టీలు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఒక పార్టీ ఎమ్మెల్యే లేడు, మీకు రెండు పార్టీలు ఎమ్మెల్యే ఉన్నాడు. ఏం చేసిర్రు? ఆయన ఎప్పుడు ఏ పార్టీకి పోతాడో తెలియదు. మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏ పార్టీకి నిలబడతాడో తెలియదు, ఆయనకు కూడా తెలియదు. మీకు నాకు కాదు, ఆయనకు కూడా తెలియదు. ఆయనకు తెలియదని నాకు తెలుసు. ఇట్లయితే ఎట్లనండి? జగిత్యాల గడ్డ పోరాటాల గడ్డ అంటారు. ఏది ఏమైంది మరి? జర మేల్కోండి. దేశం కోసం ధర్మం కోసం వీళ్ళందరూ తిరుగుతూ ఉంటారు అనుకుంటా, దానికోసమే కాదు, అభివృద్ధి కోసము, అవినీతి రహిత పాలన కోసం కూడా గల్లీలో భారతీయ జనతా పార్టీ ఓటేయాలి. మీరంతా ఓటేయాలి, ఏపీయాలి. ఈడ నూటికి నూరు శాతం మున్సిపల్ చైర్మన్ భారతీయ జనతా పార్టీ అవుతారు. ఈడ ఓ ఐదారు వార్డులు గ్యారెంటీ గెలుస్తున్నాము. ఓ నాలుగైదు వార్డులలో కాంగ్రెస్ తోటి ఫైట్ ఉన్నది, ఒక వార్డులో బీఆర్ఎస్ తోటి ఫైట్ ఉన్నది. ఎందుకండి ఏం చేసిండ్రని మీకు మీకు అబద్ధాలు చెప్తే ఓట్లేసే శోక అవవా? మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకి లోన్లకి పావుల వడ్డీ అవుతుందా? కేంద్రంకి వెళ్ళి సబ్సిడీ వస్తుంది, బ్యాంక్ సబ్సిడీ, ఇంట్రెస్ట్ సబ్సిడీ. రాష్ట్రం నుంచి ఇస్తలేరు. చెప్పి చెప్పి మొత్తుకొని మొత్తుకొని పోయినా కదా పోయిన ఎలక్షన్లల్లా, మళ్ళీ వేస్తా అంటే కాంగ్రెస్కి టీఆర్ఎస్కి వద్దా? మీకు మీ గ్రూపులు అభివృద్ధి చెందొద్దా? మీకు ఇంకా ఫర్దర్ లోన్లు వద్దా? మీరు ఇంకా పని చేసుకోవద్దా? బీడీ కార్మికులంతా బీడీ కా బీడీ కార్ఖానాలు బంద్ అవుతున్నాయి. మీకు ఆల్టర్నేట్ ఉపాధి కలవాలి కదా. ఆయన మోడీ గారేమో ఇప్పుడు డ్రోన్ తిరిగింది కదా, రైతాంగంలో డ్రోన్ తెస్తా అంటున్నాడు, డ్రోన్ దీది అంటున్నాడు, లక్పతి దీది అంటున్నాడు, రకరకాల స్కీములు పెడుతున్నాడు మహిళల కోసం. మీ గ్రూపులకి లోన్లు పెంచుతున్నాడు, ఇంట్రెస్ట్ సబ్సిడీ ఆయన ఇచ్చేది ఆయన ఇస్తున్నాడు. రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి లొటపీస్ వస్తుంది మీకు. ఎప్పుడు ఆలోచన చేస్తారు? ఎన్నడూ ఆలోచన చేస్తారు? మాకు రాదా పార్టీ మారుడు? మీ ఎమ్మెల్యేని అడుగుతున్నా, నాకు రాదా? నేను కాంగ్రెస్లో పోతా అంటే తీసుకోరా నన్ను? ఉల్టా పైసలు ఇచ్చి తీసుకుంటారు నాకు. మరి మీకేమైంది? ఓటేయండి, మేము కొట్లాడతలేమా? ఓళ్ళ కోసం కొట్లాడుతున్నాం. పైసలు ఇచ్చి తీసుకుంటారు, మంత్రి పదవి ఇచ్చి తీసుకుంటారు నాకు రేపే.
మేము పోతున్నామా? కొట్లాడుతున్నాం. ఎవరి కోసం కొట్లాడుతున్నామా? బా మీకోసమే కొట్లాడుతున్నాం. మీకు ఓటేయమంటే ఓటే నీకేంది ఇబ్బంది? మోసం చేసిన వాళ్ళకి ఓటేస్తారేంది? ఆడు పొట్టోడు అంటాడు Congress is Muslim, Muslim is Congress అంటాడు. కాంగ్రెస్ ఇస్ మోసం, మోసం ఇస్ కాంగ్రెస్. ఇవన్నీ ఇనుకుంటా, ఇవన్నీ చూసుకుంటా ఇన్నిసార్లు మోసపోయి మళ్ళా ఎవడో వచ్చి ఏమో చెప్పంగానే మళ్ళా అటు ఇటు ఎందుకు ఓట్లేసుడు? గల్లీల భారతీయ జనతా పార్టీని మీరు పెంచే వరకు మీ రోడ్లు మంచిగా కావు, మీ మోర్లు మంచిగా కావు, మీకు బస్ స్టాండ్లు రావు, మీకు ఫైర్ ఇంజన్లు రావు, మీ కుంటలన్నీ ఇట్లనే ఉంటాయి, మీకు ఒక కాలేజీ రాదు. ప్రతి మున్సిపాలిటీకి ఒక స్పెషలైజ్డ్ ఏదో స్కూల్ అన్నాడు, కట్టిస్తా అన్నాడు పొట్టోడు. ఏమై ఏమై ఓ సిబిఎస్ఈ స్కూల్ ఏదో కట్టిస్తా అన్నాడు. నీకు యాదుందా అమ్మా? అలా మేనిఫెస్టోలు ఉండే. హాస్పిటల్ అన్నాడు, ఆ గద్ద ముక్కోడు అని అనిపోయిండు, ఈ తొండలు దొరగొట్టాడు కూడా అన్నాడు. ఇటు వచ్చిండా పొట్టోడు?
రాయికల్ రాలేదు.
రాలే. జగిత్యాల మీద జగిత్యాల కూడా రాలే. సొరగొట్టు తొండలు. వేస్తారా లేదా ఓటు? ఏమో పెద్ద మనుషులు ఆడ చెప్పాలి, మీరే చెప్పాలి. యూత్ అంతా బీజేపీకి అయితే పెద్ద మనుషులు మీరే జర ఆలోచన చేసి బీజేపీకి ఓటేయండి జర. ఓటేసి గల్లీలో బీజేపీని పెంచుకోలేదనుకో, ఢిల్లీకి వెళ్ళి పైసలు వచ్చిన పైసలన్నీ మింగుడే ఉంటది. ఏముంది ఇవాళ రేపు అబద్ధాలు చెప్తాము, ఓట్లు వేయించుకుంటాము, ఏ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే వాళ్ళకి వెళ్ళిపోతాము అని అనుకుంటున్నారు మీ ఎమ్మెల్యే. ఇంకా అసలు వాళ్ళకు కూడా ఓటేస్తే ఎట్లండి మీరు? ఆలోచన చేసి ఓటేస్తారా మరి? పక్కా పక్కా ఓళ్ళు కమలం పువ్వు ఓటేస్తారు, చేతులు ఎత్తున్నారు.
వెనకాల కూడా ఉన్నారు.